Hi viewers, welcome to Chinnakka's kitchen. ఈరోజు మనం అందరికీ అన్ని వయసుల వాళ్ళకి healthy అండ్ tasty కర్రీని ఎలా చేయాలో చూసుకుందాం. ఒక మంచి రెసిపీతో ఈరోజు మేము మీ ముందుకు వచ్చాం. ఇది సూపర్ sidedish గా పనిచేస్తుంది. మనం healthy కి ఇంపార్టెంట్ అయినటువంటి బొబ్బర్లను తీసుకుందాం. ఒక కప్పుతో కప్పుడు బొబ్బర్లను తీసుకుందాం. చూడండి, ఇగో ఇవి మా ప్రాంతంలో వీటిని బొబ్బర్లు అంటారు. మరి మీ ప్రాంతంలో ఏమంటారో మాకు దీని గురించి కామెంట్ చేయండి. ఈ బొబ్బర్లని తీసుకొని నానబెట్టాలన్నమాట. నానబెట్టిన తర్వాత శుభ్రంగా కడిగి కడిగి అగో చూడండి అలాగనమాట. కడిగితే అలాగ అవుతుంది అనమాట బొబ్బర్లు. దీన్ని ఏం చేస్తామంటే ఈ బొబ్బర్లని మనం మూడు గంటల పాటు నానబెట్టి ఉంచాలన్నమాట. నానబెడితే బొబ్బర్లు కొద్దిగా ఉబ్బుతాయండి. ఇవి healthy కి మంచిదన్నమాట. ఇప్పుడు ఈ నానబెట్టిన బొబ్బర్లోని అర స్పూను ఉప్పు వేసి వీటిని ఉంచాలన్నమాట. మూడు విజిల్స్ వచ్చేదాకా కుక్కర్లో మనం వేసుకోవాలన్నమాట. తర్వాత మిక్సీ జార్లోని ఆరు జీడిపప్పు గింజలు, తర్వాత అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయలను చిక్కి వేసుకోవాలి. అలాగే కొద్దిగా అల్లం ముక్కని చిదిపి వేసుకోవాలి. ఇప్పుడు రెండు టమాటా పళ్ళు తీసుకొని వాటిని ఇలా ముక్కల్లాగా తరిగి మనం మిక్సీ జార్లో వేసుకుంటాం అనమాట. తర్వాత కసూరి మేతి, దీని గురించి కూడా ఇదివరకు మేము మా ఛానల్లో చెప్పాం. ఒకసారి మా ఛానల్లోకి వెళ్తే కసూరి మేతి గురించి కూడా మీకు బాగా తెలుస్తుంది అనమాట. ఈ కసూరి మెంతిని కూడా వేస్తాం. వేసిన తర్వాత దీన్ని కూడా ఇలా మెత్తగా పేస్ట్ లాగా ఆడుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని మనం మంచి నూనెని ఇందులో వేసుకోవాలన్నమాట. ఒక టూ స్పూన్స్ ఆయిల్ని వేసుకున్నాం అన్నమాట. ఇలాంటి healthy అండ్ మంచి మంచి రెసిపీస్ వేసంకాలంలోని ఏం సులువుగా చేసుకోవాలి అంటే వాటిని గురించి మా ఛానల్ ఓపెన్ చేసినట్టు తెలుస్తుంది అనమాట. అందులో ఇప్పుడు ఆవాలు, తర్వాత కొద్దిగా జీలకర్ర, తర్వాత ఏంటంటే ఎండు మిరపకాయల్ని మనం చిదిపి వేసుకుందాం, పోపు అన్నమాట. కరివేపాకు రెబ్బల్ని మనం ఏం చేయాలంటే అన్ని ఎండుమిరపకాయలు కూడా వేసిన తర్వాత వెయ్యాలి. అలా వేసినట్టయితే కరివేపాకు రుచి పోపుకు బాగా పడుతుంది అన్నమాట. అది ఇప్పుడు దీన్ని బాగా కలపాలి. పోపు మనకి వేగుతుందన్నమా, మంచి వాసన వస్తుంది.
అప్పుడు మనం మిక్సీ ఆడుకున్నటువంటి ఆ పేస్ట్ని ఇందులో వేసి బాగా కలపాలన్నమాట. ఫ్రై వెల్, బాగా కలుపుకోవాలన్నమాట. వేసంకాలంలోని ఇలాగ మంచి ఆరోగ్యకరమైనటువంటి వంటలు చూడండి. ఇందులో మనం పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. పసుపు వేసిన తర్వాత ఎర్ర కారాన్ని మనం వెయ్యాలి. ఎర్ర కారం అయితే మనకి బాగా పడుతుంది అన్నమాట. ఇలాగా కారపొడి వేసి ఇలా కలపాలి. పూర్వకాలం వాళ్ళందరూ కూడా healthy గా tasty గా ఉండేవారంటే కారణం ఇలాంటి బొబ్బర్లు గట్రా వాడేవారు అనమాట. ఇందులో ఏంటంటే మనం ఈ బొబ్బర్లని ఇప్పుడు ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. బాగా కలుపుకొని ఉండాలి. దాని మీద ఒక మూత పెట్టుకుందాం అన్నమాట. ఎప్పుడైనా మనకి వేసవికాలంలో కూరలు దొరకనప్పుడు ఇంట్లో ఉండేటువంటి బొబ్బర్లతోటి ఈ సులువు అనేటువంటి ఈ రెసిపీని చేసుకోవచ్చు అనమాట. ఈ బొబ్బర్ల కూర చాలా మంచిదన్నమాట. చూడండి, జీడిపప్పు అలాగే బొబ్బర్లు అన్నీ కూడా మనకి ఆరోగ్యానికి ఇంపార్టెంట్ అనమాట. రుచికి చక్కగా కమ్మని పోపు వేసుకున్నాం కదా, దాని మీద ఇప్పుడు ఏంటంటే కొత్తిమీర కొత్తిమీర కూడా కొంచెం వేసుకొని కలుపుకుందాం అనమాట. మళ్ళీ కొంచెంసేపు మూత పెడదాం. ఈ కొత్తిమీర వాసన, కొత్తిమీర టేస్ట్ అంతా కూడా కూరకి బాగా పట్టాలన్నమాట. తప్పకుండా మీరు మీ ఇంట్లోనే దీన్ని ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయాలి. మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకు బోల్డ్ అన్ని వంటకాలు, మంచి మంచి కర్రీస్ ఉన్నాయన్నమాట. మీరు తప్పకుండా చూడొచ్చు. చూడండి, healthy yummy yummy curry మనకి రెడీ అయిపోయింది. Thank you for watching.